Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం. ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. శరీరం ఎప్పుడూ కూడా ఆత్మకి వ్యతిరేకంగా పనిచేస్తుంది, ఆత్మకి విరోధంగానే పోరాడుతుంది. కాబట్టి శరీరాశలను విసర్జించేవారుగా ఉండాలని ప్రభువు మనల్ని కోరుకుంటున్నాడు. అయితే మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు నీ ఆత్మీయ జీవితంలో మంచిగానే ఉన్నావా? పరిశుద్ధంగానే ఉన్నావా? శరీరాశలను నీవు విడిచిపెట్టావా? నీ ఆత్మకు విరోధంగా నీ శరీరం నిన్ను మోసం చేస్తుందని నీవు గ్రహిస్తున్నావా? నీ ప్రభు వల్లనే నీకు అన్ని విషయాల్లో విజయం వస్తుంది తప్ప మరి నువ్వు నీ అంతటి నీవు ఏ విషయంలోనూ విజయం పొందుకోలేవు. కాబట్టి నీ శరీరాశలు విసర్జించి నీవు ప్రభుకి ఇష్టంగా జీవించాలంటే ఆయన సహాయం తీసుకుని మాత్రమే ముందుకు వెళ్ళాలి. ప్రభు ఆత్మతో నింపబడిన వ్యక్తి మాత్రమే శరీరాశలను విసర్జించి ఆత్మీయంగా ఆత్మానుసారంగా జీవించగలుగుతాడు. మరి నీ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఈరోజు నిన్ను నీవు పరిశీలన చేసుకో. నీవు పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తివైనా ప్రభు ఆత్మచేత నడిపించగలుగుతున్నావా? నువ్వు ప్రభు ఆత్మచేత నడిపించబడితేనే నీవు శరీరాశలను విసర్జించగలుగుతావు. నీ శరీరాశలను విసర్జించగలిగితేనే దేవుని రాజ్య వారసత్వం నీకుంటుంది. శరీరం ఎప్పుడూ కూడా నిన్ను పాపానికి ప్రోత్సహిస్తూ ఉంటుంది. తినకూడనివి తినమని, త్రాగకూడనివి త్రాగమని, వెళ్ళకూడని స్థలానికి వెళ్ళమని, చేయకూడనివి చేయమని ప్రోత్సహిస్తూ నిన్ను ప్రభువుకి దూరంగా చేస్తుంది. అంతేకాదు, నీ శరీరాశలను నీవు విసర్జించకపోతే ఖచ్చితంగా నిత్య నరకాగ్ని గురవుతావు. శరీరాశ ఉండకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము ఇవన్నీ విడిచిపెట్టి దేవునికి ఇష్టంగా నీవు జీవించాలి. శరీరేచ్ఛలను నీవు విసర్జించాలని కూడా ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇంకా నీవు శరీర ఆశలను కలిగి ఉండి మరి శరీరం ఏదైతే చెప్తుందో, నిన్ను పక్కదారి పట్టిస్తుందో, అయినప్పటికీ దాని మాట వింటూ మరి ఏదైతే చెప్తుందో శరీరం మరి నిన్ను పాపానికి ఈడ్చుకొని పోతుందో దాని మాటే వింటూ ఆ శరీర ఇచ్ఛలను నెరవేర్చుకుంటూ ఇంకా నీ జీవితం కొనసాగుతూ ఉంటే ఇప్పటికైనా మార్పు తెచ్చుకో. శరీర ఆశలు విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించడం నేర్చుకో. ప్రభు ఆత్మ నడిపింపులో నువ్వు ఉండాలి. ప్రభు యొక్క పరిశుద్ధాత్మ ఏదైతే పరిశుద్ధాత్మ నీకు బోధిస్తున్నాడో అది మాత్రమే నీవు చేయగలగాలి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా ఇక నుంచి మారాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ వాక్య భాగం నీ దగ్గరికి వస్తున్నప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్నారు సూటిగా. కాబట్టి ఈ సమయంలో నీలో మార్పు తెచ్చుకో. ఇప్పటి వరకు నీవు శరీరానుసారంగా జీవించే వ్యక్తివైనా మార్పు తెచ్చుకుని ఇక మీదట ఆత్మానుసారంగా జీవించు. ఆమేన్.